ముఖ్యమంత్రి గారు ఆరు నెలల కాలం అసెంబ్లీకి పార్లమెంటుకు ఇవాళ తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నను గెలిపించింది అనేటువంటి మాట, గెలిపించినాక గిట్లనేనా మాట్లాడేదని ఒక మాట నేను చెప్తా ఉన్నా. ఎవరిని ఎవరు గెలిపించారు? తీన్మార్ మల్లన్న అసెంబ్లీ ఎన్నికల నుంచి పార్లమెంట్ ఎన్నికలు ఆరు నెలల కాలం ఉంటే నేను కంటెస్ట్ చేసినటువంటి వరంగల్, నల్గొండ, ఖమ్మం నియోజకవర్గంలో ఐదు పార్లమెంట్లకు ఐదు పార్లమెంట్లు గెలిపించుకోగలిగినాం. మీ సొంత మహబూబ్ నగర్ జిల్లాలోనే మీ అభ్యర్థి ఓడిపోయిండు. మీరు సిట్టింగ్ ఎంపీగా ఉన్న మల్కాజ్గిరిలో ఒక సీట్ రాలే. నేను ఒక్కనై కొట్లాడినప్పుడు ఒక బలమైన శక్తిగా కేసీఆర్ ఉన్న కాలంలో కొట్లాడిన, మీరు లేరప్పుడు వాళ్ళతోని కొట్లాడి కొట్లాడి గీడికొచ్చిన ఆయన మేమే గెలిపించిన వాడు. నన్ను గెలిపి నన్ను గెలిపించిన మహబూబ్ నగర్లో వంశీచంద్ రెడ్డిని ఎందుకు గెలిపించలే? వంశీచంద్ రెడ్డిని ఓడగొట్టింది మీరు గారా? ఇవాళ వంశీచంద్ రెడ్డి సిడబ్ల్యూసి మెంబర్గా ఉన్నాడు, ఇక్కడ వ్యవహారాన్ని ప్రతిదీ అధిష్టానానికి చేరవేస్తాడని కుట్రబన్ని ఓడగొట్టి మీ మనిషి చామల కిరణ్ కుమార్ రెడ్డిని పెట్టింది కరెక్ట్ కాదా? ఆడా వల్ల మీ వల్ల కాంగ్రెస్ పార్టీకి మంచి జరిగితే ఓకే, కానీ మంచి జరిగే పరిస్థితి కనిపిస్తలేదు మీ నిర్ణయాల వల్ల.